టికెట్ల కోసం పోటాపోటీ అంట. రాజ్యసభ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్లో సందడి. నేడు cm revanth reddy అధ్యక్ష సమావేశం. పోటాపోటీ లేదు, బొక్క లేదు, అంత ఉతకతనేది ఏది లేదు. పోటాపోటీ అని రాసుకుంటారు కానీ ఆడ పోటాపోటీ లేదు, డబ్బిస్ లేదు, ఏది లేదు, ఉట్టిగా ఒక డ్రామా అనమాట. ఇదే ఆంధ్ర ఇదే ఈనాడు గతంలో ఏం రాసిందంటే బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీ చేస్తేందుకు పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తలేరు అని చెప్పేసి చిన్నగా రాసిండు. తర్వాత ఇది ఇట్లా రాసిండు అనమాట. అంటే ప్రజలకు ఎట్లా అంటే బీఆర్ఎస్ పని అయిపోయిందని రాయాలి, ఇక్కడ కాంగ్రెస్లో ఇంకా పోటీ ఉంది, కాంగ్రెస్ వేవ్ ఇంకా గట్టిగా నడుస్తూ ఉంది అని రాయాలి. నేను చెప్తా ఉన్నా కదా, ఈ ఏదైతే పాలమూరు, నల్లగొండ, ఖమ్మం ఈ బెల్ట్లోనే కాంగ్రెస్ సగానికి సగం బోర్లు పడుతుంది. ఎందుకంటే ప్రజలు చాలా రియలైజ్ అయ్యారు కాంగ్రెస్ వాళ్ళు అసలు స్వరూపము, ఈ చెప్పుతోను కొడతానుడు, ఇవనుడు, ఇవన్నీ తెలిసిపోతా ఉన్నాయి, ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఏదైతే యూట్యూబ్ చూసి ఆ మల్లిగాడు చెప్పే లంగ ముచ్చట్లు, ఆ రగ్గాడు చెప్పే బోకర్ ముచ్చట్లు ఇవన్నీ విని ప్రజలు ఏదైతే మోసపోయారో ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు. అరే ఏం జరిగింది, ఏమైంది, ఎట్లాగమవుతున్నాం మనం అనేది. మళ్ళీ కూడా మళ్ళీ మనం కాంగ్రెస్కే వేసుకున్నామంటే ఇక మన బొంద ఎవరు తోమాల్సిన అవసరం లేదు, మన బొంద మనమే తోడుకొని మనమే అలా వండుకోవాలి, పైకి వెళ్ళి వచ్చి కాంగ్రెస్ వాళ్ళు పూడ్చిపోతారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.